హాయ్ హలో అండి, నేను మీ Revathi. Welcome to SSN Vlogs. ఈరోజు వీడియోలో వర్షాకాలంలో ఔషధంలా పనిచేసే మిరియాల చారు ఎలా పెట్టాలో చూద్దామండి. ముందుగా కొద్దిగా చింతపండుని తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి, 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రోట్లో కచ్చాబచ్చగా దంచుకోవాలండి. మిక్సీ వేయకుండా వీలైనంత వరకు ఇలా దంచి పౌడర్ చేసుకోవడానికి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగా కొద్దిగా ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకొని అదేవిధంగా కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలండి. రసం తాలింపు పెట్టేటప్పుడు ఇంగువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను కూడా ఇక్కడ కొద్దిగా ఇంగువ, అదేవిధంగా పసుపు కూడా వేసుకొని మనం ముందుగా దంచి పెట్టుకున్న పౌడర్ మొత్తం కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు పులుపును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకొంచెం వాటర్ వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని 10 నిమిషాల పాటు మరిగిస్తే మనకి సరిపోతుందండి. చూసారు కదా మిరియాల చారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వర్షాలు పడుతున్నాయి కదండి, చాలామందికి జలుబు, దగ్గు, జ్వరం పర్మిషన్ తీసుకోకుండానే మన బాడీలోకి వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏమీ తినబుద్ధి కాదు కదండి. అటువంటి టైంలో ఇలా మిరియాల చారు చేసుకొని వేడివేడి అన్నంలో తింటే ఎంతటి జ్వరమైనా సరే పట్టపంచలు చేసుకునేంత పవర్ఫుల్గా పనిచేస్తుందండి. అంతే టేస్టీగా కూడా ఉంటుంది.